అరే తీసుకురా.
ఇలాంటి రోజు వాస్తవానికి నేను చూడొద్దని చెప్పి అనుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే వరుణ్ నా కొడుకు చూడు, వాస్తవానికి వాడు ఎంత ఇదంటే మా అమ్మ అంటే వానికి ఇది అయిందా బేట?
అయిందే అంచాలు.
అంటే వంచినావా? అది వంచలే. అరే మరి వంచలే బేట, దాంట్లో వాటర్ తక్కువ వచ్చినావా అమ్మ?
ఆడికాడికి అయిందేమో, కొన్ని నీళ్ళు పోయి.
ఇగో వాళ్ళ మమ్మీ వండుకుంటే వాడు పాపం కొడుకు చూడు ఎంత తిప్పలు పడతాడు. వానికి అన్నీ నా బుద్ధులే వచ్చినాయి, మస్తు కష్టపడతాడు. నీకు గదంతా ఎక్కడిది డాడీ? మమ్మీ రోజు తిడుతుంది కదా, నీ లెక్క తయారుగా వద్దని చెప్పి చేపిస్తుంటది బాబేట. అరే వేడన్నా నీళ్ళు పోయొచ్చామా మరి?
ఏం కాదు, పోయి
పోయొచ్చు అంటారు. కానీ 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 ఏం కాదు.
ఇక మీరే తినేటోళ్ళు ఎట్లా అనుకోరు. నువ్వు డాడీ ఇద్దరే తింటారా అన్నం ఎట్లా అనుకోరు.
ఓ కథల వాడు వాడు గట్లుంటాదమ్మా. వాడు దానిలో మరి నీళ్లు లేవమ్మ ఎక్కువ, మరి అడికే ఉండి పొంగుతుంది పాపం. వాడుతూ తిప్పలు పడతాడు. మరి నీళ్ళు పోసి వంచచ్చా?
ఏమవుతుంది?
కాలుతానట్టుంది కొడుకు.
ఏ ఉడకని డాడీ, నువ్వేమనకు తల్లి, డాడీ మంచిది.
అది ఉడికింది.
ఉడికిందట మనకి తెలుసాట. మరి ఆయనతో రాళ్ళ లెక్కుంటే పరిశాన్ రో. ఇక్కడ అద్దు బేట, బయట మోరికాడ వంచిపో అద్దు బేట, కాళ్ళ పడుతుందేమో వరుణ్.
జల్ది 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 అక్క, జల్ది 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 జల్ది.
సరే సరే సరే,
ఏమి లేవు బిడ్డ.
అది ఉడికింది, అది కావాలి.
ఇంకా కొంచెం ఉడకాలరా. అరే ఇంకా కొంచెం ఉడకాలరా. ఏ పట్టుకరారా పొయ్యి మీదికి. ఓ పోడా అగో వీడియో ఉడక ముందుగా పట్టుకొచ్చేడు పాడుకోవాడు.
మళ్ళీ తీసుకో.
రక్క ఉడక ముందుగా పట్టుకొచ్చాడు.
తీసేవరా మరి?
కొంచెం వారికి ఎవరిక కొడుకు ఇప్పుడు ఇప్పుడు.
నువ్వు చూడొచ్చు కదా ఫోన్ పట్టుకునే కంటే.
అరే అరే
మూతది మూతదీరా.
ఉడక ముందుకే వంచుదామని పట్టుకపోయిన కొడుకు. ఇంకా కొన్ని నీళ్ళు పోయిరా జర నిండా కనిపిస్తే జర గులగుల గులగుల ఉడికితే పోమ్మా పో, నీదో చేతి అయిపో, నీ చేతి పడింది మాకు అన్నం అంత తిన్నట్టు.
ఏ ఆగులే.
అగో అగో
ఇవన్నీ మోర్లు అయిపోతున్నాయి.
ఒక 2 నిమిషాలు వండుకొని లేస్తే ఏమవుతుందమ్మా, నువ్వు అంత ఎడవ చేస్తావు. ఉడికిందమ్మా? ఉడకనే లేదు. చూడు చూడు డాడీ బల వచ్చిన తర్వాత రాయి బలగాల అంటే సరే అని చెప్పి వంచిన చూసిన. చూస్తే కొంచెం బియ్యం బియ్యం ఉన్నాయి, ఉట్టిగా బోబుక్కినట్టు ఉంటుంది, బోబుక్కినట్టు ఉంటుంది బేట, వద్దులేరా కొన్ని వాటర్ పోసి మళ్ళీ కొడిసే ఉడకనీరా అన్న.
అవుతుంది, ఆడికాడికి అవుతుంది అన్న.
చూసినావా?
ఆహా ఆడికాడికి అవుతారా, ఏడికేడికో ఉండేది ఇప్పుడు ఆడికాడికి అవుతారా, గంత దూరం తెచ్చినావు చూడు వండి.
చూసినావా?
ఇక ఇవన్నీ పెట్టుకో డాడీ, ఇవన్నీ చేతులు. ఇక అమ్మోర్లు అయిపో, పొద్దుగల తోముకుందాం. ఇగమ్మా
టికెట్ పెట్టు.
కింద అవన్నీ ఆ తోమినవి కూడా అవన్నీ అట్లనే ఉన్నాయి గిన్నెలు.
వరుణు ఆడికాడికి అవుతుంది అనుకున్నాడమ్మా వాడు, ఏడికేడికి అయ్యే వరకు అంతటి కాలే.
ఇగో ఇగో మా అక్క, మా అక్క, ఇగో ఇగో మా అక్క, ఇగో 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 మా అక్క అన్ని.
ఏదిరా ఓ పడా.
నా కన్ను మీద పట్టుకుంటున్నాను.
అగో
ఇగో మా అక్క,
మీ అక్కనే ఇప్పుడు మిమ్మల్ని ఎవరు తీస్తలేరు, కళ్ళకడ పట్టిపోతాను అని క్షమించు బేట.
ఇగో ఇగో మా అక్క, ఇగో మా అక్క, ఇగో.
వాడు ఏదో ఆడికాడికి అవుతుందని పెడితే ఏడికి ఏడికో అయింది, కొడుకు భయపడి ఆయనతో సప్పుడే గురికొచ్చిండు బయటికి. ఏంద్రా నవ్వుతున్నావు, ఏడుతున్నావు రా, ఏంద్రా వారి ఆడికాడికి అంటే మళ్ళీ వస్తానే ఏడికాడికో అవుతుంది కదా, నీకు సుత అర్థం కాకుండా ఏడికేడికో అవుతుందని వంచుతున్నావు.
మెత్తగా అవుతుంది అది, నేను గంజి తీసేసి.
ఇప్పుడే పోసిండమ్మా కొన్ని బిందెతోటి, చిన్న బిందెతోటి పోసిండు వాడు. ఈ బిందెని ఎలా పట్టి తీసి పోసిండు దాంట్లో.
ఏ ఏం సప్పుర్రా?
మంట పెట్టుకుందాం అంటే అలా ఏం సపోర్ట్ అయిపోతుంది. నేను కట్టెలు బిట్టెలు అన్ని తయారు చేసి మంచిగా దగ్గరికి పెట్టేస్తా తెలుసా.
బాక్స్ బాక్స్ అట్లా అల్లకెళ్ళి బాక్స్ తీసిర్రా?
ఏ ఇగో
తీపో నీకు ఎందుకో?
నీకు
ఒక మంచిగా అనిపిస్తుంది.
ఇగో ఫ్రెండ్స్, మేము ఒక గేమ్ ఆడతాం. మా అక్కనే ఆడేది చూడండి, ఆడదామా? ఇది ఆడదాం. నువ్వే పెట్టు, నువ్వే దాని అక్క పెట్టు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు,
అరే పెట్టాక, అరే పెట్టు, అరే పెట్టు.
నువ్వు పెట్టు.
అసలు అక్క అక్క ఓడిపోతా అని పెడతారు చూసిరా. ఇగో మా అక్క ఓడిపోతుందని.
అయితే ఉంటుందా?
ఏంటి
వద్దు, అన్నం తిందురా డాడీ.
గప్చుప్పులు తింటారట. నువ్వు అన్నీ అన్నం మీద నీకే నమ్మకం లేదా రా?
అక్క దాకా ఆడదాం, భయపడుతున్నాం. అయ్యా అయ్యా అట్లా భయపడుతున్నా
ఆ డోర్ పెట్టు, షట్టర్లు వేసుకున్నాడు. ఆ డోర్ పెట్టు.
బరాబర్ అయింది అమ్మ అన్నం.
మమ్మీ మమ్మీ ఇక్కడ కూర్చో.
ఎడే.
డోర్ పెట్టరు, చలి పెడతాను, డోర్ పెట్టరు.
మంట పెట్టుకోద్దామ్మా, చలిమంట వేసుకోవద్దా?
ఇక్కడ కూర్చోక ఇట్లా నీకు.
నువ్వు పెట్టుకుంటే పెట్టుకుంటు.
నీ అమ్మ ఒక్కని నీ ఎందుకమ్మా, మీరు లేని సంతోషం, మీరు ఉంటే సంతోషం నేనున్నట్టు.
ఇప్పుడు పైకి ఎక్కే ఓపిక లేదు.
అరే
అయ్యో నీ ఎత్తుకపోతా తీయి.
అబ్బా ఆనమైందా చూడుపో.
నువ్వు పెట్టు.
ఇప్పుడు ఏం కూర అయినా అమ్మ దానిలో?
బాటిల్ కూడా కొట్టు.
టమాటా పచ్చడి చూడుపో నిన్న పడ్డదా ఏదో
అరే ఏం కాదు. అట్లే నువ్వు కూడా స్నానం చేసుకోక ఏమవుతుంది?
అప్పుడు కాలే ఇండోస్.
ఓమ్మ పండుకుంటుంది.
కొట్టనా?
పెట్టను అయితే.
నువ్వు
సరే.
అయిపోయా.
కాదు.
నేను కొట్టలేదు, ట్రై చేసిన.
మంచిది మంచిగా.
మంచిగా
అరే పెట్టు.
బాటిల్తో ఉండదు.
సరే.
మమ్మీ వీడికి రేపు
అవుట్.
నువ్వు వెనక జరుగు.
సరే.
చీ గట్లేంది.
అయిపోయా. ముందర.
మీరు ఏం మాట్లాడతారో నాకైతే ఏం అర్థం అవుతలేదు, ఉట్టిగా టైం అంతా వేస్ట్ అవుతుంది. కొట్టు కొట్టు వంగ గుద్దు గుద్దు గుద్దు. Right right right, okay okay okay. అరే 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 తనుకొని మోపోయారు మళ్ళా. ఆగుర్రా.
ఏ కొట్టు, ఏ కొట్టు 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 కొట్టు, ఏ కొట్టు.
గట్ల కొడతారు.